Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. అమ్మ చేతి మామిడికాయ పికెల్ 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్. అమ్మ మామిడికాయ పికెల్ పెట్టడంలో 30 సంవత్సరాల నుంచి పెడుతుంది. అసలు ఎంత బాగుంటుంది తెలుసా ఫ్రెండ్స్. నేను హైదరాబాద్ తీసుకెళ్ళినప్పుడు నాకు తెలిసిన వాళ్ళకి కొంతమందికి షేర్ చేశాను. వాళ్ళు కూడా చెప్పారు, అసలు మేమైతే ఇలాంటి మామిడికాయ పిక్కలు తినలేదు అని. ఎందుకంటే పర్ఫెక్ట్గా పెడుతుంది ఎప్పుడైనా సరే. ఎప్పుడు కానీ కారం ఎక్కువైంది, ఉప్పు ఎక్కువైంది అలా అసలు అలాంటి దాఖలే ఉండవు. చాలా బాగుంటుంది. అసలు అమ్మ మామిడికాయ పికెల్ కోసం అన్నీ తను రెడీ చేసుకుంది. నేను మాత్రం ఓన్లీ ఒక వెల్లుల్లి రెబ్బలు తీస్తాం కదా, అదొక్కటి చేశాను. పాపం తను ఒక్కతే చేసుకుంటుంది బాగానే ఓపికగా. నేను మాత్రం ఫస్ట్ టైం ఇట్లా గరిటె పట్టుకొని ఏదో వీడియో కోసం అక్కడ హడావిడిగా కూర్చున్నాను తప్ప మొత్తం అమ్మనే చేసేసుకుంది. నేను ఎప్పుడు కూడా అమ్మది అసలు దగ్గర నుంచి ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు వీడియో కోసమే ఒక 2-3 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను తీద్దామని. నేను అమ్మ పెట్టినప్పుడు ఎప్పుడు కూడా ఉండట్లేదు, ఈసారి ఉన్నాను. ఇంతకుముందు ఎప్పుడున్నా కూడా అసలు అప్పుడు మనకు ఛానల్ లేదు కాబట్టి అసలు మనం ఏమి వీడియోస్ తీసేవాళ్ళం కాదు. అసలు అమ్మ ఎప్పుడు పెడుతుందో కూడా నేను చూసేదాన్ని కాదు. కానీ ఇప్పుడు నేను ఎంతో ఇంట్రెస్ట్గా మీకు షేర్ చేయడానికి నేనైతే వీడియో తీయడం జరిగింది. మాకు మామిడి తోట ఉంది, ఆ తోటలోనే పచ్చడి మామిడికాయలు కూడా ఉంటాయి. అవి కోసుకొని వచ్చిన తర్వాత ఒక పెద్ద గిన్నెలో మామిడికాయలు మొత్తం వేసుకొని ఒక 2 అవర్స్ అయితే నానబెట్టుకోవాలంట. తెంపినప్పుడు వాటికి సొన వస్తుంది కదా, అవి మామిడికాయలు అంటకూడదంట. వాటిని క్లీన్గా వాష్ చేసేసుకొని ఒక క్లాత్ పైన ఆరవేయాలి. వేసిన తర్వాత ఇవి మొత్తం వాటర్ అనేది ఆరిపోయిన తర్వాత దాన్ని క్లాత్తో తుడుస్తారు. మళ్ళీ తుడిచేసి వాటిని అప్పుడు ముక్కలుగా కొట్టిస్తారు. మా ఇంటి పక్కన ఒక ఇతను ఎప్పుడు మామిడికాయ ముక్కలు ప్రతి ఇయర్ కూడా మాకు ఇతనే కొడతాడు. వీళ్ళకి కూడా పచ్చడి మామిడికాయలు మా అమ్మ వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. అతను కూడా ఫ్రీగానే మాకు ఇట్లా పచ్చడికి సంబంధించి ఎలా పచ్చడికి ముక్క పచ్చడి అంటారు కదా, ఇది జీడితో అంటే పిక్కతోనే కొడతాడనమాట. దాని లోపల పిక్క అలాగే ఉంటుంది, లోపల జీడి మాత్రం బయటకు వస్తుంది. అలా ఇది పిక్క పచ్చడి అంటారు, చాలా బాగుంటుంది. అందులో ఉండే జీడి మనం తీసేస్తూ అందులో ఏమైనా మిగిలిపోతే తీసేసి ఇట్లా క్లాత్తో తుడుస్తూ ఒక బేషన్లో మొత్తం వేసుకోవాలి. అతను అట్లా కొడుతుంటే అన్నీ తీసేసుకొని ఇంకా అమ్మ అయితే మొత్తం బేషన్లో వేసేస్తూ ఉంటుంది. అన్ని పొడులు అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా ఈ పని మాత్రం లాస్ట్కి చేస్తారు, ఇవి కొట్టడము. అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత ఇంకా అక్కడే కూర్చుంటుంది అమ్మ అయితే, అవన్నీ తీసేస్తూ ఉంటుంది. అతను కొట్టి వేస్తుంటే మొత్తం అందులో ఉన్న జీడి తీసేసి ఇంకా బేషన్లో వేసేస్తుంది. వేసేసి ఇంకా ఇప్పుడైతే మనము ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటాయి కదా పచ్చడి కోసం, అవి ఏంటి ఏంటి అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వెల్లుల్లి, కేజీ వెల్లుల్లి, 40 మామిడికాయలు, 40 మామిడికాయలకు కేజీ వెల్లుల్లి పోస్తుంది. కేజీ వెల్లుల్లి మొత్తం రెబ్బలు తీసి పెట్టాము మేము.
ఈ వెల్లుల్లి పేస్ట్లా చేస్తుంది. ముందైతే ఒక తాలింపు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంతమంది పోపు చేసుకోరు, మేమైతే చేస్తాము. ఇందులో మెంతులు ఒక 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర, ఆవాలు వేసేసుకొని, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక గుప్పెడన్ని వేసేసుకొని, అలాగే ఎండుమిర్చి కూడా ఒక గుప్పెడన్ని ఎండుమిర్చి కూడా వేసేసింది. ఇంకా అంతా నేను పర్టికులర్గా తీయలేదు, ఇంతవరకే తీసాను. మొత్తం అయితే ఇంతే వేసింది. వేసిన తర్వాత ఇది మొత్తం కంప్లీట్ చల్లారాలన్నమాట. ఇది కూడా ఫస్ట్ ముక్కలు కొట్టక ముందుకే ఫస్టే చేసేసుకొని పెట్టుకుంది. ఇందులో ఒక 3/4 కేజీ ఆయిల్ అయితే వేసింది ఈ పోపు కోసం. మిగతాదంతా పచ్చి ఆయిల్ వాడతారు. ఇది ఈ కొంచెం తాలింపు అయితే అసలు కొంచెం కూడా వేడి లేకుండా ఉండాలి, ఎందుకంటే వేడి ఉంటే పచ్చడి అనేది నల్లబడుతుందంట. ఇట్లా మొత్తం ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి, మొత్తం కొట్టించింది కూడా. ఇందులో 200 గ్రాములు ఆవపిండి, కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర పిండి అయితే కొంచెం ముక్కలు కూడా పట్టిస్తుంది, కొంచెం కారంలో కూడా యాడ్ చేసింది. మెంతులు 200 గ్రాములు, ఆవాలు 200 గ్రాములు, జీలకర్ర 200 గ్రాములు, 40 మామిడికాయలకి 3 కేజీల కారము, 3 కేజీల సాల్ట్. అన్నీ అమ్మతో నేను అడిగి మీకు చెప్తున్నాను. ముందైతే ఈ పిండి కొంచెం ముక్కలకైతే పట్టిస్తుంది. పట్టించిన తర్వాత మిగతాది మొత్తం కారంలో కలుపుతుంది. ఇంత క్వాంటిటీ అనమాట, అంటే ఇన్ని ముక్కలు కదా. చాలా వరకు నాకు తెలిసిన వాళ్ళు ఎవ్వరు ఇంత క్వాంటిటీలో పెట్టుకోరు. మాకంటే మాకు, మా అన్నయ్య వాళ్ళకి, మా అమ్మ వాళ్ళకి కాబట్టి మా అమ్మ ఇంత క్వాంటిటీలో ఎక్కువ పెడుతుంది, ఎక్కువ క్వాంటిటీ పెడుతుంది. ఇందులో పొళ్ళు కూడా కలిపేస్తే ముక్కలకు మంచిగా పడుతుంది అని చెప్పేసి. యాక్చువల్లీ ఆవాలు ఎక్కువ వేస్తూ ఉంటారు, ఎందుకంటే ముక్క అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. కాకపోతే అదేంటంటే ఎక్కువ వేడి కూడా దాన్ని చూసుకొని, అంటే చాలా వరకు ఎక్కువ అంటే ఎక్కువ క్వాంటిటీలో ఆవాలు వేయడానికి చూస్తారు కాబట్టి మన హెల్త్కి కూడా చూసుకోవాలి కాబట్టి అమ్మ వేడి కాబట్టి ఎక్కువ వేయకుండా కరెక్ట్ మోతాదులో వేసింది. మొత్తం అన్నీ ముక్కలకు బాగా పట్టించింది ఆ పొడి మొత్తం కూడా. ఇంకా అవి 40 మామిడికాయలు కదా, ఒకే దాంట్లో పోస్తే వాటిని కలియబెట్టడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఒక బేషన్లో ఒక పెద్ద పెద్ద గిన్నెలో వేసింది. అవి రెండు కూడా కలిపేస్తుంది. ఇక్కడ వెల్లుల్లి పేస్ట్ కూడా అవన్నీ మంచిగా ఆ పొడులన్నీ కూడా దాంట్లో వేసి మొత్తం తిప్పాలి, కింది వరకు కలవాలి కదా మొత్తం. నిన్న మొత్తం మొన్న మామిడికాయ పికెలే మొత్తం పెట్టడమే జరిగింది. ఇట్లా పెట్టినప్పుడే వాటికి పర్ఫెక్ట్ టేస్ట్ రావాలి అంటే ఏదో హడావిడిగా చేయకూడదు, ఎందుకంటే 1 ఇయర్ ఉంటుంది కాబట్టి ముక్కలకు మొత్తం కలిసే వరకు పెడుతుంది అమ్మ అయితే.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కారంలో చూడండి, అదే సగం పిండి అందులో వేసింది, సగం కారంలో 3 కేజీల కారంలో మళ్ళీ మిగతా పిండి మిగిలింది కాస్త ఇందులో వేసింది. అన్నీ 200 గ్రాములు 200 గ్రాములు తీసుకుంది కదా, కొంచెం 100 గ్రాములంతా 100 గ్రాములు ఇందులో కలిపేసింది అన్నీ కూడా. వెల్లుల్లి పేస్ట్ అయితే మొత్తం ఈ కారంలోనే కలిపేస్తుంది వెల్లుల్లి పేస్ట్. ఎందుకంటే ముక్కలో కలిపితే మళ్ళీ సరిగా దీంట్లో కారంలో కలపదని చెప్పేసి ఇందులో ఆ పొడులన్నీ వేసిన తర్వాత వెల్లుల్లి పేస్టు, సాల్ట్ అన్నీ కూడా 3 కేజీల కారానికి 3 కేజీల సాల్ట్. ఎందుకంటే కారంలో ఎటువంటి సాల్ట్ వేయలేదు. 3 ఉప్పు ప్యాకెట్లు వేసింది, సాల్ట్ ప్యాకెట్లు. మొత్తం ఈ కారంలో మొత్తం కలిపెట్టి ఆయిల్ కలప ముందుకే అన్ని పొడులు, వెల్లుల్లి పేస్ట్, కారం అనేది ఇందులో కలిపితేనే మనకి కారంలోకి పట్టేస్తుంది మొత్తం. ఎందుకంటే ఆయిలే ముందు పోసినాం అనుకో ఈ పొడులో మళ్ళీ కారంలో మిక్స్ అవ్వవు కాబట్టి. మొత్తానికి 3 ప్యాకెట్లు అయితే పోసింది, 3 కేజీలు. ఇది మొత్తం ఈ సాల్ట్ వచ్చేసి పికెల్ సాల్ట్ అంట, అది దానిపైన కూడా ఉంది, పికెల్కి సంబంధించిన సాల్టే. ఒకప్పుడు మామిడికాయ పచ్చడి పెట్టాలంటే నా చిన్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే సాల్ట్, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, గల్లుప్పు, అది కొట్టేవాళ్ళు. కారం కూడా రోట్లో వేసి కొట్టేవాళ్ళు, బాగుంటుంది అని చెప్పేసి. ఇప్పుడు అలా ఎవ్వరూ చేయట్లేదు. అప్పుడైతే మామిడికాయ పచ్చడి అంటే ఒక వారం నుండి మొత్తం పనులు చేసి పెట్టుకునేవాళ్ళు. ఇక్కడ వచ్చేసి మనము ఈ కారం అది పోపు ఏదైతే ఉందో పర్ఫెక్ట్గా మొత్తం చల్లారిపోయింది ఇప్పుడైతే ఇది. ఇప్పుడు మనం ఇంతకుముందు కారంలో అన్నీ కలిపేసాం కదా, మెంతుల పొడి, ఆవపిండి పొడి, జీలకర్ర పొడి, సాల్ట్ అన్నీ ఇందులో కలిపేసాం కదా. ఇప్పుడు మనం పోపు చేసుకున్న ఇది కూడా ఇందులో ఇలా వెల్లుల్లి కారంలో వెల్లుల్లి పేస్ట్ కూడా కలిపేసింది మొత్తం. వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలిపేసిన తర్వాత ఇప్పుడు మనము ఇవి ఉంటాయి కదా మొత్తం వెల్లుల్లి పేస్టు మళ్ళీ కొంచెం పైన కూడా వేస్తుంది. మొత్తం ఇంకా మిక్స్ చేయాలి. ఇక కారం అంతా కూడా ఎట్లా మిక్స్ అవుతుంది తెలుసా, మొత్తం ఇక ఒక పేస్ట్ లాగా అయిపోతుంది. ఇందులో ఆయిల్ అదంతా వేసాం కదా, ఇప్పుడు ఇందులో కూడా పచ్చి ఆయిల్ అనేది వేస్తుంది మొత్తం కూడా పచ్చి ఆయిల్ వేయాలి. అందుకే మిరపకాయలు అందులో ఇట్లా కలియబెట్టేటప్పుడు నలిగిపోతాయని కొంచెం తాలింపుకు వేసిన మిర్చి పక్కన పెట్టింది, తర్వాత వేద్దామని చెప్పేసి. ఇప్పుడు ఇందులో 1 కేజీ పచ్చి ఆయిల్ అయితే వేసింది. మళ్ళీ 3 డేస్ 5 డేస్ తర్వాత మళ్ళీ ఆయిల్ కలుపుతారు కదా, అప్పుడు కూడా మళ్ళీ ఆయిల్ కలుపుతుందంట. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మళ్ళీ అది ఎట్లా కలుపుతారు అనేది కూడా. ఇప్పుడు ఇక్కడ కలిపే దాంట్లో మాత్రం తాలింపుకు 3/4 కేజీ వాడింది, ఇక్కడ కేజీ బావు, అంటే మొత్తం 2 కేజీల ఆయిల్ అయితే వాడింది అనమాట. ఇప్పుడు ఒక సగం ప్యాకెట్ ఉండి ఇందులో వేసాం కదా ముందు, ఇప్పుడు కేజీ పల్లి ఆయిల్ మళ్ళీ ఇందులో వేస్తుంది.
ఇంకా ఈ ఆయిల్ నేను వేస్తుంటే అమ్మ మొత్తం కూడా కారంలో చేయితో మొత్తం తిప్పుతూ ఉన్నది. ఈ విధంగా మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు ఈ కారాన్ని మామిడికాయ ముక్కల్లో వేస్తూ మొత్తం ముక్కలకి మిక్స్ చేస్తూ అది జాడిలోకి వెత్తాలి. ఇంకా ఇట్లా ఎంత పను అసలు పాపం అమ్మ వాళ్ళకి ఎంత ఓపికో. మనకైతే కొంచెం వండుకొని తినడానికే మనకు చేత కాదు. అమ్మ వాళ్ళు పాపం ఎంతో కష్టపడి ఈ మామిడికాయ పిక్కలు అనేది పెడుతూ ఉంటారు. నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి వీళ్ళకైతే. మేమైతే అసలు అమ్మ వాళ్ళు లేకపోతే మాకు ఏంటో అసలు అర్థం కూడా కాదు. అమ్మ వాళ్ళు ఎప్పుడు క్షేమంగా నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. అమ్మకి హెల్త్ బాగాలేకపోయినా కూడా ఇలాంటి పనులన్నీ అసలు ఎట్లా చేస్తుందో అనిపిస్తుంది. అమ్మో నేనైతే ఊహించుకోలేను, బ్రతకలేను కూడా అసలు మా అమ్మ లేకపోతే. ఇంత హెల్త్ బాగాలేకపోయినా కూడా ఇన్ని ఇన్ని పనులు చేస్తుందంటే అసలు ఎంత గ్రేట్ అనిపిస్తుంది. ఇంకా నేనైతే హెల్ప్ చేయడం చాలా తక్కువే. నాకేంటో హైదరాబాద్లో ఉంటే నా ఇంట్లో పనులు చేసుకుంటాను, కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఏదన్నా పని చేయాలంటే అస్సలు చేయబుద్ధి కాదు. అంత బద్ధకం వస్తుంది ఇక్కడికి వస్తే. ఇంకా అమ్మ చేస్తుందిలే అని అంతే. ఇక్కడైతే జస్ట్ నేను ఇవి వేస్తాను అని చెప్పాను. అసలు రానియదు అమ్మ అయితే, మీరు వద్దులే, మీరు ఇంకా తడి చేతులు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి అని అంటది. కానీ జస్ట్ నేను కొంచెం వీడియో కోసమే వచ్చాను. యాక్చువల్లీ అయితే నేను కూడా పిక్కలు పెట్టినట్టు కనపడాలని నిజం చెప్తున్నాను నేను. అమ్మ అయితే అసలు టచ్ చేయనివ్వదు అవి, ఎందుకంటే మీరు తడి చేతులు, మీ చేతులు బాగోవు, ఊకే వాటర్లో చేతులు పెడతారు అవి, అంటే వాటర్ అసలు తడి ఉన్నవి పెట్టకూడదని చాలా కేర్ఫుల్గా చూస్తారు తెలుసా. వీళ్ళైతే పచ్చడి అయితే ఒక దేవునికి సమానంగా చేస్తారు వీటిని. అమ్మ వాళ్ళు తలస్నానం చేసి పచ్చడి పెట్టి ఏదైనా కూడా మంచిగా అసలు చాలా పద్ధతి ప్రకారం చేస్తారు. మొత్తం కూడా ఆ ముక్కలు కారం ఏదైతే ఉందో అది మొత్తం కలిపేస్తూ జాడీలోకి ఎత్తేస్తుంది. ఇంకా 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 గిన్నె నిండా ఉన్నాయి కదా, అవి కూడా ఒక బేషన్లో వేసేసి ఈ కారంలో మిక్స్ చేస్తూ అది కూడా ఇంకొక జార్లోకి వేస్తుంది. మళ్ళీ కలియబెడతారు. 3 డేసో 5th డేసో మొత్తం మళ్ళీ ఆ పచ్చి ఆయిల్ వేస్తూ కలియబెడతారు. అప్పుడు కూడా మీకు మళ్ళీ చూపిస్తాను నేను. మళ్ళీ ఇక్కడ కూడా అంటే 3 కేజీల ఉప్పు ప్యాకెట్స్ అని చెప్పాము కదా, రెండు ప్యాకెట్లు అప్పుడు వేసింది. మళ్ళీ ఒకేసారి కలవదని చెప్పేసి ఇంకా అదే కొలతలో ప్యాకెటే సగం పెట్టేసింది. అంటే ఒకేసారి అంతా అట్లా వేస్తే కలవదని చెప్పేసి ముక్కలో కూడా పట్టిస్తూ ఒకటలా ఒకటి ఇలా చేస్తుంది అనమాట. కానీ అంతా కొలత అయితే ఒకటే, 3 కేజీల కారం, 3 కేజీల సాల్ట్, 200 గ్రాముల ఆవాలు, జీలకర్ర ఏవైనా 200 గ్రాములు, కేజీ వెల్లుల్లిపాయలు. ఇవి 40 మామిడికాయలకు, 40 మామిడికాయలకైతే ఇంత కొలతతో పెడుతుంది.
మనం చూస్తే ఇంతేనా అనిపిస్తుంది, కానీ దానికి చేయాల్సిన పనులు చాలా ఉంటాయి. ఎందుకంటే అమ్మ అయితే పొద్దున్న నుంచి అవి వేయించడం, పొడులు పట్టడం, పోపులు చేయటం ఇవన్నీ చేసింది. మామిడికాయలు కడగడం, అవి ఆరబెట్టడం, తుడవడం. మేము జస్ట్ కూలర్ దగ్గర కూర్చొని వెల్లుల్లి రెబ్బలు, మా ఇంటి పక్కన ఒక అమ్మాయి ఉంటే ఆమె నేను కలిసి తీసాము, అంతే. అప్పుడప్పుడు మధ్యలో అమ్మ కూడా వచ్చి తీసింది. ఎందుకంటే అవన్నీ తీయడం కూడా చాలా కొంచెం కష్టంగానే ఉంది. చెయ్యి ఇట్లా గోరు దగ్గర పెయిన్ వస్తుంది. ఈ విధంగా అయితే కొంచెం నేను కూడా అమ్మ కోసం అందులో వేసాను జస్ట్. అవన్నీ కూడా ఇంకా జార్లోకి వెత్తాక మొత్తం ఇంకా లాస్ట్లో ఉంటుంది కదా, టేస్ట్ చాలా భలే బాగుంటుంది. మా అమ్మ అయితే ఎవరి దగ్గర నేర్చుకుందో నాకైతే గుర్తులేదు, నేను అడుగుదాం అనుకున్నా మర్చిపోయాను. కానీ చాలా పర్ఫెక్ట్గా పెడుతుంది. మా ఇంటి పక్కన కూడా తెలిసిన వాళ్ళు కూడా అడుగుతారు, మీరు ఎట్లా పెడతారు ఏందని. చాలామంది చెప్తారు తెలుసా, నాది లాస్ట్ ఇయర్ ఇట్లయింది, నాది కొంచెం బూజు వచ్చింది, ఇట్లయింది అట్లయింది అని చెప్తే మా అమ్మ చెప్తూ ఉంటుంది, ఇట్లా ఇంత క్వాంటిటీ ఇట్లా పోయాలి, సాల్ట్ ఇట్లా వేయాలి. మనకి ఎట్లనైనా ఊరగాయలకు కొంచెం సాల్ట్ ఎక్కువనే పడుతుంది, సరికి సరే పడుతుంది. ఎందుకంటే సాల్ట్ మనం తక్కువ తినాలని మనకు తెలుసు, కానీ తక్కువ వేయటం వల్ల ఏమవుతుందంటే పికెల్ అనేది పాడైపోతుంది. సాల్ట్ పర్ఫెక్ట్గా ఉంటేనే అది 1 ఇయర్ 1.5 ఇయర్ బాగుంటుంది. లేదంటే తక్కువ వేస్తే మనకు పికెల్ నిల్వ ఉండదు. కాబట్టి ఎందుకే పికెల్స్లో ఎక్కువ సాల్ట్ ఉంటుంది కాబట్టి డాక్టర్స్ చెప్తారు కదా ఎక్కువ పికెల్స్ తినకూడదు అని. కానీ ఆవకాయనైతే ఎంత సాల్ట్ ఉన్నా తింటాము, ఎందుకంటే అంత ఫేవరెట్ ఎవరికైనా. మ్యాంగో ఆవకాయ అంటే ఫేవరెట్ లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇంకా పెట్టిన 2-3 డేస్ అయితే వావ్ అనిపిస్తుంది. ఒక్కోసారి అయితే మేము ఇక్కడ లేము కదా, మా దగ్గరికి వచ్చేసరికి మేమైతే ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తాం తెలుసా. అమ్మ వాళ్ళు పెట్టిన దగ్గర హైదరాబాద్కి రావాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అబ్బా ఎప్పుడు వస్తుందా అని ఊరికే అడిగేవాళ్ళం మేము అయితే అమ్మ వాళ్ళని. ఇంక ఇప్పుడు మేము ఇక్కడే ఉన్నాం కదా, ఇంకా కలిపిన తర్వాత టేస్ట్ చేస్తాము. ఇలా అయితే ఒక జార్ నిండా ఎత్తేసింది అమ్మ, మళ్ళీ తర్వాత ఇంకొక జార్లోకి ఎత్తాలి. ఇప్పుడు ఇవన్నీ ఇంకా మొత్తం ఎన్ని బేసన్లు అయినాయి చూడండి పిక్కలు పెట్టినప్పుడు. ఇంకొకటి కూడా బయట ఆరబెట్టింది, తడి లేకుండా ఉండాలని చెప్పేసి ఇంకొక జారు కూడా బయట ఆరబెట్టింది అమ్మ. అది తీసుకొచ్చి ఇందులో కొంచెం కలిపేసిన తర్వాత ఆ ముక్కలు బాగా పట్టిన తర్వాత ఆ జార్లోకి ఎత్తుతా అని చెప్పేసి కొంచెం మొత్తం కలియబెడుతుంది. ఎందుకంటే దాని కొలతలు అది ఎట్లా చేయాలనేది వాళ్ళకు తెలుసు, మనము వాళ్ళకి తెలిసినట్టు వాళ్ళు పెడతారు కదా, పెడతారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎమ్మీగా ఉందో, అసలు ఎంత బాగుంది. అమ్మ అయితే వారం నుంచి మిర్చి, మనమైతే ఇక 3 మ్యాంగో త్రీ మ్యాంగో కారం పొడి తెచ్చి పెడుతూ ఉంటారు నాకు తెలిసిన వాళ్ళు అయితే హైదరాబాద్లో చాలామంది. అమ్మ మాత్రం వారం మిర్చీలు తీసుకొచ్చి వాటికి తొడిమెలు అవి తీసేసి వాటి పెద్ద పెద్ద సైజులు ఉన్న కారం మిర్చీలు కూడా పెద్ద సైజువి వాటిని తీసుకొని కలెక్ట్ చేసి పెద్ద సైజులో ఉండే చిన్న సైజులో కాకుండా కారం అది పట్టించుకొచ్చి మిల్లు దగ్గర ఆడించుకొచ్చి అసలు ఎన్ని చేసిందో. వారం నుంచి మేము వచ్చి 10 డేస్ అవుతుంది కదా. అమ్మ అయితే పిక్కల కోసం ఎన్ని పనులు చేస్తుందో మేము రోజు చూస్తూనే ఉన్నాము. అన్నీ పర్ఫెక్ట్గా చేస్తుంది. అంత జార్లోకి ఎత్తేసిన తర్వాత ఇంకా మిగిలి ఆ చివర్లో కారం ఉంటుంది కదా, అందులో కొంచెం అన్నం వేసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా, చాలా బాగుంది. అసలు ఎన్ని ఇయర్స్ అవుతుంది తెలుసా, నేను ఆఫ్టర్ కరోనా తర్వాత ఇప్పుడే పిక్కలు పెట్టినప్పుడు ఉన్నది. ఒక్కసారి కరోనా అప్పుడు ఉన్నానులే కానీ అప్పుడు నేను అసలు పచ్చడి దగ్గరకు కూడా రాలేదు. అప్పుడు మా వదిన ఉండేది, పాపం తనే మొత్తం చూసుకుంది. నేను అసలు ఇట్లా అప్పుడు నాకు ఛానల్ కూడా లేదు, అందుకే నేను అసలు దగ్గరకు కూడా రాలేదు. ఇప్పుడు మనము ఇంకా వీడియోస్ కోసం కాబట్టి పక్కనే ఉండి అన్నీ చూస్తూ వీడియో షూట్ చేయడం అయితే జరిగింది. అబ్బాయి ఎంత బాగుంది తెలుసా, మీరు చూసిన వాళ్ళకి కూడా నోరు ఊరిపోతుంది కదా ఇది ఇట్లా తినడం అంటే. ఇట్లా నేను ఇట్లా చేసేసి మన ఇలా రెండు జార్లోకి వెత్తి ఒక క్లాత్ కట్టేసింది. మళ్ళీ ఫిఫ్త్ డేను యాక్చువల్ నాకు తెలియదు, ఫిఫ్త్ డేను థర్డ్ డేను అయితే మళ్ళీ బేసన్లో వేసి మొత్తం కలిపెడతారు పిక్కలు అనేది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియజేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్లో అడగండి ఫ్రెండ్స్, తప్పకుండా రిప్లై చేస్తాను. Thanks for watching friends.